పండగ వచ్చేస్తుంది, భోగి, సంక్రాంతి, కనుమ. పండగ అనగానే అందరూ మంచి పిండి వంటలు తయారు చేసుకొని, రకరకాల ఆహార పదార్థాలు తయారు చేసుకొని కుటుంబం అందరూ సరదాగా గడుపుతూ ఉంటారు. కానీ అక్కడ కూడా కొన్ని జాగ్రత్తలు ఉంటాయి. ఈ పండగలో పిండి వంటలు తయారు చేసేటప్పుడు చాలామంది స్టవ్ని తీసుకొచ్చి నేల మీద పెట్టి ఆయిల్ అవన్నీ కూడా నేల మీద పెట్టుకొని కూర్చొని వండుకుంటూ ఉంటారు. అది చాలా ప్రమాదం. ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే వాళ్ళ ఆట సందడిలో పరిగెట్టుకుంటూ వెళ్ళి కొన్నిసార్లు స్టవ్ మీద కానీ, కొన్నిసార్లు వేడిగా ఉండే నూనె మీద కానీ పడిపోయి కాలిన గాయాలు అవుతూ ఉంటాయి. అందరూ ఆనందంగా ఉన్న టైంలో ఇలాంటిది ఏదైనా కూడా మనకు చాలా బాధనిస్తుంది. సో పండగ టైంలో ఎటువంటి వంటకాలు తయారు చేసినా అసలు ఒక హైట్లోనే ఉండేటట్టు పొయ్యి చూసుకోండి. అండ్ ఏదైనా వేడి నూనె కానీ వేడి నీరు కానీ ఎటువంటివి ఏవైనా కూడా వేడి వస్తువులు పిల్లలకి అందుబాటులో లేకుండా ఎత్తులో మాత్రమే ఉంచాలి. పొరపాటున ఏదన్నా కాలితే వెంటనే కాలిన గాయం మీద పదిహేను నిమిషాల పాటు కొళాయి నీళ్ళ కింద కాలిన భాగాన్ని ఉంచాలి. చాలామంది వెంటనే దాని మీద పేస్ట్ రాయటం, ఇంకు రాయటం, పసుపు రాయటం లాంటివి చేసి తీసుకొస్తూ ఉన్నారు. దా అటువంటివి చేయకూడదు. అందరూ పండగని ఆనందంగా చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకొని ఎటువంటి ఇబ్బంది కలగకుండా అందరూ పండగ జరుపుకోండి. Thank you.